దగదర్తి పోలీస్ స్టేషన్లో సామాన్యులకు రక్షణ లేదని, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోనూ వైసీపీ నేతల తప్పుడు కేసులతో కార్తీక్ అనే యువకుడును పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి పోలీసులు చిత్రహింసలు చేస్తున్నట్లు తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు మాలేపాటి సుబ్బానాయుడు ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన దగదర్తి పోలీస్ స్టేషన్ ఎదుట కార్యకర్తలు, నాయకులతో బైఠాయించి ఎస్ఐ తీరుపై నిరసన తెలిపారు. గత ప్రభుత్వంలోనూ నాపై 14 అక్రమ కేసులు పెట్టారని, ఇంకెన్ని పెడతారో పెట్టుకోండని హెచ్చరించారు. అన్యాయంగా కార్యకర్తల జోలికొస్తే సహించేది లేదని, సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతానని సూచించారు.
మేము ప్రతిపక్షంలోనే ఎదుర్కొన్నాను ప్రతిదానికి. ఈరోజు ఓపీ పట్టలేక నా ప్రజలు కాపాడుకోవాలంటే అయ్యా మనకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, లోకేష్ ఉన్నారు, మీరు భయపడొద్దు, దాన్ని నేను వస్తా స్టేషన్ వచ్చా. వాళ్ళు పట్టుకో భయపడి ఇళ్లలో ఎవరు ఉండడం లేదు. ఏం తప్పు చేస్తే ఈరోజు వాళ్ళు ఎందుకు మీరు చెప్పు, సమాధానం చెప్పాలి. ఎస్పీ గారు వచ్చినా లేదు, సమాధానం చెప్పాలి నాకు. ఎవరో వాళ్ళ కైలో నాటుకుందానికి దానికి కేసు. ఏం చేస్తారు మీరు? వైసీపీ తొత్తులా తెలుగుదేశం పార్టీ నాశనం చేయాలని ఉన్నారు మీరు. మీరు వైసీపీ వాళ్ళు చెప్తే తెలుగుదేశం పార్టీ నాశనం చేయాలని ఉన్నారా? నిద్రలేసి వైసీపీ తొత్తులాగా నడుస్తున్నారు. మీ చరిత్రలతో చూపిస్తా, ఒక్కరిని వదిలిపెట్టను. ఇది తెలుగుదేశం ప్రభుత్వం, ఇది తెలుగుదేశం. మా కార్యకర్తకు ఎవరికి ఇబ్బంది వచ్చినా ఏమొచ్చి వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఈ 24/7 ఎప్పుడు నిద్రపోకుండా ఏ కార్యకర్త ఇబ్బంది అన్నా వస్తానని చెప్తున్నాను. ఏ కార్యకర్త భయపడాల్సిన పని లేదు. ఇప్పుడు వాళ్ళ బాధ చెప్తారు వినండి ఏం జరిగింది మీడియా అనండి. అబ్బాయి.
ఓట్ల మెజార్టీ అనడు. ఆ మాదిగాడు వచ్చే పంచాయతీ పంచాయతీ మేము బాగలేకున్నా కానీ తిరిగి మేము ఓట్లు వేపించుకొని గెలిపించుకున్నాం. గెలిపించుకున్నాక ఈ మేర మనం మాకు చేసేదా? వైసీపీ వాళ్ళకి మద్దతు ఇచ్చి టీడీపీ వాళ్ళని మొత్తం దుమ్ములో కలపనా? మేమేం తప్పు చేస్తే మమ్మల్ని చేయటం పెట్ట? ఏడన్నా కాలనీ శాంతన కావాలంటే ఎవరు నన్ను అడుగు, వైసీపీ వాళ్ళు మేము పోయి అడిగేది కాలనీ శాంతనకే. ఇంకేదైనా పని కావాలంటే వాళ్ళని అడగండి పోయి. వాళ్ళు ఏంది మేము అడగదు, మా స్వేచ్ఛగా మేము ఓట్లేసి గెలిపించుకున్నందుక మేము ఓట్లేసి గెలిపించినాం. వాళ్ళు ఏంది అడిగేది? మేము మాకు స్వతంత్రం లేదు చేసుకునేదానికే. మేము స్వతంత్రంగా అడిగేదానికి లేదంట. స్వతంత్రంగా పోయి సచివాలయంలో కూర్చోడానికి మాకు హక్కు లేదా? ఎవరిని అడిగేదానికి మేము ఎందుకు మీకు ఓట్లేసి గెలిపించటమా? ఇవాళ వైసీపీ వాళ్ళకి మద్దతు ఇస్తున్నారు, వైసీపీ వాళ్ళకి కొమ్ము కాస్తున్నారు. వాళ్ళ కొమ్ము కాసేదానికి మేము ఎందుకంత మీకు కష్టపడి ఓట్లు వేయటము? బాగుండి బాగలేక ఇదిగో 4 పంచాయతీలు నీకని సుబ్బానాయుడు చెబితే 4 పంచాయతీలు కర్ర పట్టుకొని తిరిగి ఓట్లు వేయించిన నేను. ఇదిగో 4 పంచాయతీలు ఇంకోటి కంటే వాడు పోయి కర్ర పట్టుకొని తిరిగి ఓట్లు వేయించిండు. ఆ మెజార్టీతో గెలిపించిన మేము ఎప్పుడు రాలే దగదర్తి మండలం ఈ మెజార్టీ. మేము కష్టపడి చేస్తేనే గెలుచుకున్నారు. గెలుచుకొని నీకు నచ్చిన వాళ్ళకి నీకు, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి వాళ్ళకి పనిచేస్తే మేము ఎటు పోవాలా? మా మీద 8 మంది మీద కేసు కట్టిండు. అవి చూసుకున్నట్టు ఇయ్యొచ్చి పైన పడుతున్నా మళ్ళీ.
మేము వైసీపీ టీడీపీ మేము వేసింది ఆయన కావ్య కృష్ణారెడ్డి ఓట్లు వేసిన మేము. ఆయన ప్రతాప్ కుమార్ రెడ్డికి వేయలే మేము ఓట్లు. మేము వేసింది ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి వేసినాం. మమ్మల్ని అదేమంటే మీరు వాళ్ళు లేదు వీళ్ళు లేదు మేము చెప్పినట్టు చేయాలంటే మేము ఉండేది ఎందుకో? మేము కష్టపడి ఓట్లు వేసినాం. ఆ కష్టం ఎప్పుడైనా మాకు బలిస్తుందని మేము ఎదురు చూస్తున్నాం. ఏంటంటే ఏడ పచ్చంగా ఉంటే ఆడ ఎలదలుచుకోలే మేము. మేము ఏడ పచ్చంగా ఉంటే ఎలదలుచుకొని ఆడా ఏడని చెప్పి మాట్లాడేది మళ్ళీ లేదు. మా మీద ఎందుకు కేసులు కడతారో, మమ్మల్ని ఎందుకు ఇది అవుతారో? వాళ్ళు ఏంటి ఇల్లు వాకిళ్ళు వదిలిపెట్టి భార్య బిడ్డలు వదిలిపెట్టి పోలీసు వాళ్ళు ఎంటాడుతుంటే ఇల్లు వదిలిపెట్టి ఎందుకు పోతారా?
వాళ్ళు కూలికి పిలిచారు, వీళ్ళు కూలికి పోయారు తప్ప. వాళ్ళు నిద్రలేస్తే కూలికి పోవాలా, బతకాలా. వాళ్ళు ఉండేది ఏ కులాలు? మాదిగ, మాల, ఎరుకుల. వాళ్ళు నిద్రలేస్తే కష్టం చేయాలా, తినాలా. వాళ్ళంటే అంత చిన్న చూపు ఎందుకు మీకు? వాళ్ళని మేము కాపాడుకోవాలి. ఇప్పుడు నేను ఎందుకు వచ్చానంటే, వాళ్ళు కొట్టారు అన్నా, నన్ను కొట్టాడు అంటే వచ్చాడు. ఎందుకు కొట్టారు, ఏం తప్పు చేసి కొట్టారు? నేనే పొమ్మన్నా కూలికి ఆ రోజు. అబద్ధం చెప్పకూడదు, ఒక అయ్యే పాలేసుకొని అబద్ధం చెప్పకూడదు. కూలికంట పోండి, వాళ్ళకి మనుషులు కాదు, నేనే పొమ్మన్నా. ఏ నా కొడుకు పంపించాడు, ఏ నా కొడుకు పెరకమన్నాడు. ఏందా డైలాగులు? కొడుకులా నీకు? నీకు దాదా ఎస్ఐకి ఇచ్చింది కొడుకులుగా చేసుకోమని అంటే మీరు ఏమంటుంటే చూస్తూ ఉండాలి. మేము ఏమంటుంటే మేము గమ్ముగా కూర్చోవాలి. మా వాళ్ళని కొట్టినా ఏం తప్పు చేస్తానయా? నువ్వు జీపేసి రోజు ఇళ్ళ చుట్టూ రౌండ్ కొట్టడమా? ఆడోళ్ళు వాళ్ళు అసహ్యంగా భయపడిపోతాం, ఏంది మేము ఏం తప్పు చేసామని. ఏమన్నా మటర్ చేశారా, మానభంగం చేశారా, దొంగతనం చేశారా? ఎందుకు వాళ్ళు, ఎందుకు వాళ్ళ ఇళ్ళ చుట్టూ ఎందుకు తప్పు చేసినట్టు? నువ్వు అందరినీ అప్పుడు వైసీపీ ప్రభుత్వం పట్టుకోలేదే, మనుషులు చంపేసి కూడా పట్టుకోలేదే, మనుషులు చంపేసి కూడా పట్టుకోలేదే. లైన్గా ఒకటి కాదు రెండు కాదు, రోజుకొకటి రోజుకొకటి జరిగాయి. నేను రోజు ఒక ధర్నాలు ఉండేవాడిని. ఈరోజు నా మీద 16 కేసులు ఉన్నాయి. ఎవరు చెప్పాలి? పార్టీ కోసం 16 కేసులు పెట్టుకున్నా. ఈరోజు కూడా పరిస్థితి అంటే ఎందుకు మేము రాజకీయం చేసేది?
అన్న, ఎస్ఐ పేరేంటన్నా?
ఎస్ఐ పేరు జంపాని కుమార్. జంపాని కుమారు తక్షణం వెళ్ళిపోవాల్సిందే. మేము కొడుకులు అన్నప్పుడు మేము పోలీస్ స్టేషన్ రాలేము, పని చేయలేము. మా చంద్రబాబు నాయుడు గారికి, మా లోకేష్ బాబు గారికి మేము విన్నపించుకుంటున్నాం, ఖచ్చితంగా జంపాని ప్రసాద్ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలి, లేకుంటే మళ్ళీ కూడా నేను ధర్నా చేస్తాను.
మేము వేసింది టీడీపీకి సార్ ఓట్లు, వైసీపీకి వేయలే మేము. టీడీపీకి ఓట్లు వేసి కూడా మేము పోలీస్ స్టేషన్ కాడ కూర్చోవాల్సిన కర్మ ఏం పట్టింది మాకు? మాకెందుకు ఈ కర్మ? వైసీపీ ప్రభుత్వంలో 8 మంది మీద కేసు పెట్టారు ఇట్టి పుణ్యానికి. మా వాకిళ్ళ మీద మేము నించున్నట్టు వైసీపీ వాళ్ళు 8 మంది మీద పెట్టారు కేసు. 8 మంది కేసు మీద మేము వారానికి ఒకసారి వాయిదాకు పోతున్నాం. మాకు ఇప్పుడు వాడి ఈ కర్మ పడితే మేము ఎవరిని అడగాలి పోయా?
మేము ఎవరు నడగాలి పోయి మేము అంత అవసరం ఏమొచ్చింది? పెడితే దగదర్తి స్టేషన్లో పెట్టండి కేసు. తిప్పకి ఎందుకు చేసిపోయి వాళ్ళని హింసించి వాళ్ళని గందరగోళం చేసి మధ్యలో ఏడన్నా తెచ్చి ఏడన్నా బారేసి రావాలని.
అబ్బాయి ఏమవుతాడమ్మా మీకు?
కొడుకు సవతలే, కొడుకు సవతుడు.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు SAAKSHYAMTV సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.